Our channel. AP mega డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ చాలామంది ఏంటంటే ఫైనల్ కీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. దానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ గురించి అయితే నేను మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా కీ ఎప్పుడు వస్తుందని చెప్పి, చాలామంది టెన్షన్లో కూడా ఉన్నారు. ఎందుకంటే మార్క్స్ అనేవి పెరుగుతాయా తగ్గుతాయా, యాడ్ స్కోర్ ఎంత వస్తుంది ఏంటని చెప్పేసి చాలామంది అయితే టెన్షన్లో కూడా ఉన్నారు. మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. పూర్తి వివరాలు అయితే చెప్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే డిఎస్సి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి రాసారో, ఫైనల్ కీ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా దయచేసి వీడియోని అయితే షేర్ చేయండి. సో that వాళ్ళకు కూడా ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఇక మనకి ఇనీషియల్ కీ రిలీజ్ అయ్యి 10 డేస్ కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా మనకి షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇనీషియల్ కీ అనేది రిలీజ్ అయిన తర్వాత యాక్చువల్గా మనకి 7 డేస్, ఓకేనా, 7 డేస్లోనే ఇక్కడ మనకి ఈ యొక్క కీ ఏదైతే ఉందో ఫైనల్ కీ అనేది ఖచ్చితంగా రిలీజ్ కావాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ప్రజెంట్ చూస్తే ఎన్ని రోజులు అయింది కంప్లీట్ అయ్యి, మనకి 10 డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాబట్టి ఇంకా కూడా మనకి ఫైనల్ కీ అనేది ఎందుకు రిలీజ్ కాలేదు అని చెప్పేసి మనం ఒకసారి క్వశ్చన్ చేసుకున్నట్లయితే మనకి ఏవైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో, ఓకేనా, సో ప్రతి షిఫ్ట్ వాళ్ళు కూడా ఇక్కడ మనకి చాలా షిఫ్ట్లు అయితే జరిగినాయి. ముఖ్యంగా ఎస్జిటి వాళ్ళకి సంబంధించి, ఓకేనా, ఎస్ఏ వాళ్ళకి సంబంధించి పెద్ద ఇబ్బంది అయితే లేదు, అబ్జెక్షన్స్ కూడా తక్కువ వచ్చాయి వాళ్ళకి. అంతేకాకుండా షిఫ్ట్లు కూడా తక్కువ వచ్చాయి. మనకి ఏంటంటే దాదాపు 10 షిఫ్ట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అబ్జెక్షన్స్ అయితే వాళ్ళు అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ వచ్చేసాయి. సో కాబట్టి ఏంటంటే వాళ్ళు మొత్తం అన్నీ కూడా చూసుకోవాలి. అంటే అరౌండ్ ఇక్కడ మనకి ఎన్ని అబ్జెక్షన్స్ వచ్చాయంటే, అంటే ఒకరిద్దరు పెడితే ప్రాబ్లం లేదు, ఇక్కడ చాలామంది అయితే గ్రూప్స్ అయితే క్రియేట్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పెట్టాలి అనే ఉద్దేశంతో ప్రతి క్యాండిడేట్ ఆల్మోస్ట్ చాలామంది అయితే పెట్టుకున్నారనమాట అబ్జెక్షన్స్. కొంతమంది ఏంటంటే 10 పెట్టారు, కొంతమంది 20 పెట్టారు, కొంతమంది 15 పెట్టారు. ఈ విధంగా చాలామంది చాలా అబ్జెక్షన్స్ పెట్టారనమాట. మనకి ఇక్కడ అబ్జెక్షన్సే 10,000 నుంచి 20,000 వరకు అబ్జెక్షన్సే వెళ్తాయి, ఓకేనా. ఇవన్నీ కూడా వాళ్ళు రివ్యూ చేసుకోవాలి, మళ్ళీ వాళ్ళకి చెడ్డ పేరు అయితే రాకూడదు. కాబట్టి ప్రతి క్యాండిడేట్కి సంబంధించిన లాగిన్లో వాళ్ళకి సంబంధించి ఏవైతే క్వశ్చన్ ఐడీస్ అనేవి ఉంటాయో వాటికి సంబంధించి వాళ్ళు ప్రాపర్గా చూసుకోవాలి. కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది, ఓకేనా. సో వాళ్ళు టైం తీసుకున్నా ప్రాబ్లం అయితే లేదు, కానీ సో వాళ్ళు మొత్తం కంప్లీట్గా చూసుకొని ఏ షిఫ్ట్ వాళ్ళకి యాడ్ స్కోర్లు అనేవి రావాలి ఏంటి ఇవన్నీ కూడా ప్రాపర్గా చూసుకొని వాళ్ళు అయితే పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి మనకు కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి మనం అయితే దృష్టిలో పెట్టుకోవాలి, ఓకేనా. సో వాళ్ళైతే ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఇన్ని అబ్జెక్షన్స్ వస్తాయని చెప్పి. ప్రస్తుతం అబ్జెక్షన్స్ ఎక్కువ అయిపోవడం వల్ల మనకి ఈ విధంగా లేట్ అయితే అవడం అయితే జరుగుతుందన్నమాట. సో మరి ఫైనల్కి ఎప్పుడు వస్తుంది ఏంటి, మీకు అదే కదా డౌట్ ఉంది. సో ప్రస్తుతం యాక్చువల్గా మనకి ఏంటంటే సో షెడ్యూల్ ప్రకారం ఏంటంటే మనకి ఇక్కడ 21న, ఓకేనా, 21న యాక్చువల్గా చెప్తున్నాను. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి నాన్ లాంగ్వేజెస్ ఇవన్నీ కూడా వచ్చేవన్నమాట. సో దాని నెక్స్ట్ డే 22nd రోజునేమో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఏవైతే లాంగ్వేజెస్ ఉన్నాయి కదండి, లాంగ్వేజెస్ తెలుగు, హిందీ ఇటువంటి లాంగ్వేజెస్, సో వాళ్ళకైతే వచ్చేవి. 23న, ఓకేనా, 23న ఎస్జిటి వాళ్ళకైతే వచ్చేవి. 23rd నుంచి 25th మధ్యలో, ఓకేనా, 23rd నుంచి 25th మధ్యలో ఎస్జిటి వాళ్ళకి సంబంధించి కొన్ని షిఫ్ట్లు 23న, కొన్ని షిఫ్ట్లు 24th, 25th, ఈ విధంగా అయితే యాక్చువల్గా రావాల్సి ఉంది షిఫ్ట్ మనకి ఏదైతే షెడ్యూల్ ప్రకారం చూస్తే. కానీ ఈ విధంగా అయితే జరగలేదన్నమాట. సో వాళ్ళు కూడా ఇద్దామని చాలా ట్రై చేశారు, కానీ మనకైతే అది కుదరలేదు. ఎందుకంటే అబ్జెక్షన్స్ ఎక్కువైపోయినాయి, వాళ్ళు రివ్యూ చేసుకొని ఇవన్నీ కూడా చేసుకునేసరికి ఇక్కడ మనకి టైం అయితే సరిపోలేదు. కాబట్టి ఫ్రెష్ డేట్స్ ఏంటి అనేసి ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక మనకి వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొన్నిసార్లు మనకి 25th తర్వాత వస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కొన్నిసార్లు ఏం చెప్తున్నారంటే 28th వరకు వస్తాయి, ఓకేనా, 28th వరకు వస్తాయని చెప్పి కొన్నిసార్లు చెప్తున్నారు. కొన్నిసార్లు ఏమో 25th తర్వాత అయితే మీకు ఇస్తామని చెప్పి కొన్నిసార్లు చెప్తున్నారు. కొన్నిసార్లు ఏం చెప్తున్నారు, 25th నుంచి 30th మధ్యలో అయితే వస్తాయని చెప్పి హెల్ప్ లైన్ డెస్క్ ఉంది కదా, సో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఈ విధంగా సమాధానాలు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక మీరు ఫిక్స్ ఈ డేట్కి మాకు వస్తాయి అనేసి ఎప్పుడు పెట్టుకోవాలంటే 30 పెట్టుకోవాలి. ఎందుకంటే మనం 28th పెట్టుకున్నా 29th పెట్టుకున్నా ఆ రోజు మనకు రాలేదనుకోండి, ఖచ్చితంగా డిసప్పాయింట్ అయితే అవుతాం. ఇప్పటికే చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఓకేనా. సో కాబట్టి ఏంటంటే ఈ మంత్ ఎండింగ్ వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఈ యొక్క కీ అనేది ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. మోస్ట్లీ మనకి ఏదైతే మెరిట్ ఉందో మెరిట్ మార్కులు కూడా ఈ మంత్లోనే, ఈ మంత్ ఎండింగ్లోనే, అంటే ఫైనల్కి రిలీజ్ చేసిన 1 or 2 డేస్లోనే మనకు వచ్చే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ నెక్స్ట్ మంత్ 28th కల్లా మొత్తం ఫినిష్ చేసేయాలనుకుంటున్నారు కాబట్టి స్పీడప్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఫైనల్ కీ వచ్చేసిన తర్వాత మెరిట్ తీయడం ఏం పెద్ద ఇబ్బంది ఏం కాదు, వాళ్ళకి సాఫ్ట్వేర్స్ అయితే ఉంటాయి. నార్మలైజేషన్ చేసేసి మెరిట్ అనేది ఇమీడియట్గా తీస్తారు. మీ యొక్క ర్యాంక్ కార్డ్ కూడా వస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే మీకు ఫర్దర్గా వెరిఫికేషన్ ఉంటుంది కదా, వెరిఫికేషన్లో ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు ర్యాంక్ కార్డులు ఇవన్నీ కూడా. సో కాబట్టి దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఓవరాల్గా ఈరోజు ఉన్నటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితేను. సో ఖచ్చితంగా మనకి ఈ మంత్ ఎండింగ్ వరకు మనకి ఫైనల్కి అయితే వస్తుంది. అబ్జెక్షన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల మనకి ఈ విధంగా సో లేట్ అయితే అవుతుందన్నమాట. అంతేకాకుండా ఒకసారి చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో, సో ఎవరికి అసలు ఏ షిఫ్ట్ వాళ్ళకి ఎక్కువ యాడ్ స్కోర్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా. సో చాలామంది ఏంటంటే కొన్ని షిఫ్ట్లకు సంబంధించి అవుట్ ఆఫ్ సిలబస్ కూడా వచ్చింది అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ మనకి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ప్రతి బిట్టు కూడా అవుట్ ఆఫ్ సిలబస్కి అయితే మనకి ఇవ్వరండి. ఎందుకంటే గత టెట్లో కూడా మనం చూసాం ఏంటంటే టెట్లో కూడా మనకి అవుట్ ఆఫ్ సిలబస్ అని చెప్పి చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి. సో వాటికేమో యాడ్ స్కోర్లు అవేమీ కూడా మనకి వాళ్ళైతే ఇవ్వలేదన్నమాట. సో కాబట్టి ఇప్పుడు కూడా మనకి డిఎస్సికి సంబంధించి అవుట్ ఆఫ్ సిలబస్ కొన్ని ఇవ్వచ్చు, కానీ వాళ్ళు ఏవైతే కన్సిడర్ చేస్తారో వాటికైతే ఇవ్వచ్చు, కానీ అన్నిటికీ కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే లేవు. అదైతే గమనించాలి. ఓకేనా? ఇంకా చాలామంది ఏంటంటే ప్రజెంట్ మనకి ఇనీషియల్ కీలో వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకుని వాళ్ళు జాబ్ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారండి. సో ఆ విధంగా అయితే అనుకోవద్దు, ఎందుకంటే కొన్ని షిఫ్ట్లకి చాలా ఈజీగా వచ్చిందనమాట. లైక్ 18th afternoon ఇటువంటి షిఫ్ట్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళకి కాస్త ఈజీగా వచ్చాయన్నమాట. అంటే ఈజీ అంటే వాళ్ళ కష్టం కావచ్చు, కాకపోతే మిగతా షిఫ్టులతో కంపేర్ చేసుకున్నట్లయితే కొన్ని షిఫ్ట్లు మాత్రం ఖచ్చితంగా ఈజీగానే వచ్చాయి. ఓకేనా? సో ఎగ్జాంపుల్గా చూస్తే కనుక 18th afternoon షిఫ్ట్లో మ్యాథ్స్ అనేది చాలా ఈజీగా వచ్చిందని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే చెప్తున్నారు. అలాగే కొన్ని షిఫ్ట్లో మ్యాథ్స్ కొంచెం దాంతో కంపేర్ చేస్తే కొంచెం డిఫికల్టీ లెవెల్ అయితే పెంచారు, మాకు మ్యాచింగ్స్ ఎక్కువ ఇచ్చారని చెప్పేసి అడుగుతున్నారు. ఆబ్వియస్గా మ్యాచింగ్స్ ఇస్తే కనుక టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి సో వాళ్ళకి డిఫికల్ట్గా ఉన్నట్టే కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు తెలుస్తాయంటే నార్మలైజేషన్ అయిన తర్వాత ఏ షిఫ్ట్కి ఈజీగా వచ్చింది, ఏ షిఫ్ట్కి కష్టంగా వచ్చింది, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళకేమో తక్కువ చేస్తారు, తక్కువ మార్కులు ఉన్న వాళ్ళకేమో ఖచ్చితంగా ఎక్కువ చేస్తారు. ఇది నార్మలైజేషన్లో ఉన్నటువంటి బ్యూటీ అనమాట. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు, నాకు తక్కువ వచ్చాయి నాకు ఎక్కువ వచ్చాయని చెప్పి. సో ఖచ్చితంగా నార్మలైజేషన్ ప్రకారం ఎవరికి పెంచాలి ఎవరికి తగ్గించాలి అనేది తర్వాత తెలుస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే మనకి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నార్మలైజేషన్ ఇవన్నీ కూడా మనకి మెరిట్ ఏదైతే మెరిట్ లిస్ట్ వస్తుందో అప్పుడైతే మీకు అందుబాటులోకి అయితే వస్తాయి. మెరిట్ లిస్ట్లోనే మీకు నార్మలైజేషన్ చేసినటువంటి మార్కులన్నీ కూడా అందులో కనపడతాయి. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ ఫైనల్ కీలో ఏంటంటే మీకు యాడ్ స్కోర్లు మిస్టేక్ ఉంటాయి కదా కీలు, ఇవన్నీ కూడా రెక్టిఫై చేస్తారు, కానీ నార్మలైజేషన్ అయితే చేయరు. ఓకేనా? నార్మలైజేషన్ సంబంధించి మీకు ఎప్పుడు వస్తుందంటే మెరిట్ లిస్ట్ వస్తుంది కదా, మీ ర్యాంక్ కార్డులు వస్తాయి కదా, అప్పుడు మీకు వస్తుందన్నమాట. మీ రిజల్ట్స్ అనేవి అప్పుడు తెలుస్తాయి, ఇప్పుడు కాదు. ఓకేనా? ఇదైతే దృష్టిలో పెట్టుకోండి. కొన్ని షిఫ్ట్లు మాత్రం ఖచ్చితంగా బెనిఫిట్ అయితే అవుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి గైస్. Thank you.